హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్ హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్ బ్రహ్మోత్సవాల్లో అతి ముఖ్యమైన గరుడ సేవకు భక్తులందరూ వచ్చి దర్శించుకోలేరనే ఉద్దేశంతో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ప్రతి పౌర్ణమికి పున్నమి గరుడ సేవ వచ్చేలా ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో తొలిసారిగా జగన్ హయాంలోని విజయవాడలో రాజశ్యామల యాగాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు హయాంలో దోపదీప నైవేద్య పథకాన్ని పదహారు వందల ఆలయాలకు పరిమితం చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఐదు వేల మూడు వందల యాభై ఆలయాల్లో అమలయ్యేలాగా చర్య వంశ పారం అర్చకత్వం హక్కులను గుర్తిస్తూ ఎండోమెంట్ ప్రాపర్టీ రిజిస్టర్ లో ఆయా అర్చకుల పేర్లను నమోదుకు నిర్ణయం తీసుకున్నది వైఎస్ఆర్ సిపి ప్రభుత్వమే అమరావతి విశాఖ భువనేశ్వర్ జమ్మూ కాశ్మీర్ చెన్నైతో పాటు అమెరికాలో ఆలయాల నిర్మాణానికి వైఎస్ఆర్ సిపి ఆయాంలో శ్రీకారం వంశ పారంపర్య అర్చకులకు రిటైర్మెంట్ లేకుండా వారి పని పనిచేసుకునే అవకాశం కల్పిస్తూ జీవో ఇచ్చారు గోవా ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడంలో భాగంగా తిరుపతిలోని మహతి కళాక్షేత్రంలో గోమహా సమ్మేళనం నిర్వహించింది కూడా జగన్ హయాములనే అంట చెన్నారు దైవ భక్తి పెంపొందించేందుకు వైఎస్ఆర్ సిపి హయాములోనే ప్రభుత్వం రామకోటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది గోవింద రామకోటి రాసిన పిల్లలకు వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కల్పించింది మరి బాబు ఇవన్నీ ఎప్పుడు జరిగింది మా దృష్టికి రాలేదే ఇన్వెస్టిగేట్ చేయాలి కలిగి ఉన్న వేలాది మంది అర్చకులకు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ రైతు భరోసా పథకం అందజేసింది అర్చక సంక్షేమ ట్రస్ట్ ద్వారా పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి నలభై ఎనిమిది కోట్ల మేర లబ్ధి చేకూర్చింది వైఎస్ఆర్ ప్రభుత్వం విజయవాడలో చంద్రబాబు పూజ చేసిన ఆలయాలన్నింటినీ పునర్నిర్మించేందుకు జగన్ ఇరవై ఒకటి జనవరి ఎనిమిదిన ఆలయాలకు శంకుస్థాపన చేసి ఇరవై మూడు డిసెంబర్ ఏడో తేదీ నాటికి పూర్తి చేసి ప్రారంభించారు